వారి మీడియా ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకున్నటువంటి విజయం. మీరు పెట్టలేమంటున్నారు, ఆయన పెడతానంటున్నాడు కదా అని ఆలోచన చేస్తారు, అవకాశం ఇచ్చారు. అదే ఉత్సాహాన్ని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన దాడులకు ప్రదర్శించడం కరెక్ట్ కాదు. అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు నిధులు సమకూర్చడానికి మనకున్నటువంటి పరిమితులు సరిపోవు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మేము కూడా ప్లాన్ చేసుకోవాలి. మరి చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ చేసుకోవాలి, ప్రత్యేక హోదా కోసం కాంగ్రెస్ వైపు వెళ్తారో.
ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అన్ని జిల్లాలను క్లీన్ స్వీప్ చేసిన పరిస్థితి. అయితే ప్రస్తుతం వైసీపీ నేతలపైన కూడా అంతే స్థాయిలో దాడులు జరుగుతున్నాయని చెప్పేసి కూడా వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం రాప్తాడు మాజీ mla thopudurthi prakash reddy మనతో ఉన్నారు. అసలు రాష్ట్రంలో జరిగిన ఈ టీడీపీ కూటమి విజయాలు ఏంటి, అసలు ఇంత క్లీన్ స్వీప్ కావడానికి కారణాలు ఏంటి అడిగి తెలుసు అన్న చెప్పండి. సంక్షేమ పథకాలు మమ్మల్ని గెలిపిస్తాయని చెప్పేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బలంగా జనంలోకి వెళ్ళారు. అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు గెలిపిలేదా మిమ్మల్ని?
మరింత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఇస్తారనేసి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. బహుశా అది నమ్మి ఉంటారని భావిస్తూ ఉన్నాము. అదేవిధంగా మా పైన, మా ప్రభుత్వం మీద, మా అధినాయకుడి మీద ఏదైతే దుష్ప్రచారం చేసుకుంటూ వచ్చిందో తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా, దాన్ని ప్రజలు నమ్మినారనేసి కూడా మేము భావిస్తూ ఉన్నాం. మరొకటి, తెలుగుదేశం పార్టీ మీడియా విజయము, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా రెండు వేల పద్నాలుగులో ఏదైతే ఆయన మేనిఫెస్టోని తీసుకొని పోయి ఇంటింటికి తీసుకొని పోయి రుణమాఫీ చేస్తామనో మరి ఇతర పథకాలు ఏదైతే ప్రజలకు కళ్ళకు కట్టినట్టుగా చెప్పి నమ్మించి ఓట్లు వేయించుకున్నారో మరొకసారి రిపీట్ చేశారు. ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వారి మీడియా ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకున్నటువంటి విజయం.
ఒక్క ఒకటి చెప్పండి, అంటే మీకన్నా ఎక్కువ సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పేసి కూటమి నేతలు చెప్పినారు. అయితే మీరు అమలు చేసిన సంక్షేమ పథకాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళు ఎలా ఇస్తారని కూడా ఆ రోజు వాళ్ళు చెప్పిన పరిస్థితి. ఈ రోజు వాళ్ళని ఇన్ని ఇచ్చారు, వాళ్ళని అమలు చేయగలరా?
అలా ఉండదు కదా, సామాన్యుడి ఆలోచన ఎలా ఉంటుంది? నువ్వు ఈరోజు మీరు పప్పన్నం పెట్టారు, ఆ పక్కన వాడు నేను బిర్యానీ పెడతాడంటే ఆయన పెట్టలేడు అంటే చూద్దామంటారు, కానీ అవకాశం ఇచ్చి చూద్దాము, పెట్టలేడంటే ఎట్లా? మీరు పెట్టలేకపోతున్నారు, మీరు పెట్టలేమంటున్నారు, ఆయన పెడతానంటున్నాడు కదా అని ఆలోచన చేస్తారు, అవకాశం ఇచ్చారు అంతే.
ఇప్పుడు ముఖ్యంగా చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలపైన దాడులు జరుగుతున్నాయని చెప్పేసి ఆరోపిస్తున్న పరిస్థితి వైసీపీ నేతలంతా కూడా ఇక్కడ కూడా ఏమైనా జరుగుతున్నాయి ఏంటి?
ఇరవై ఏడు గ్రామాలలో ఇరవై ఏడు సంఘటనలు కేవలము ఫలితాలు వచ్చినటువంటి మూడు గంటల్లోనే జరిగాయి రాప్తాడు నియోజకవర్గంలో నాలుగవ తేదీన. నిన్న కూడా రెండు మూడు సంఘటనలు జరిగాయి. ఈరోజు కూడా రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కూల్చారు గురదిండ్లలో. అదేవిధంగా ఎస్కే యూనివర్సిటీలో కూడా రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని కూల్చినారనేసి సమాచారం వచ్చింది. దాదాపుగా బయటికి వచ్చిన సంఘటనలు ముప్పై. మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వారి ఉత్సాహంలో భాగంగా వారు ఊరేగింపులు చేసుకోవచ్చు, బాణాసంచా కాల్చుకోవచ్చు, కానీ అదే ఉత్సాహాన్ని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన దాడులకు ప్రదర్శించడం కరెక్ట్ కాదు. దీన్ని అడ్డుకోవాల్సిన బాధ్యత ఆ పార్టీ అధినాయకత్వాన్ని, జిల్లా నాయకత్వాన్ని, మరి ముఖ్యంగా రాప్తాడు నియోజకవర్గంలో గెలిచినటువంటి అభ్యర్థి పరిటాల సునీత.
ముఖ్యంగా ఒక్కటి చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఎమ్మెల్యేలు కూడా వెళ్ళలేని పరిస్థితులు ఆరోపిస్తున్నారు. అంటే జగన్కి మీరు అత్యంత సన్నిహితంగా ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా. ఈ పరిస్థితి నిజంగా ఉండిందా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యేటప్పటికీ రాష్ట్ర ఖజానా లూటీ కాబడింది. మరి ఆయన సంక్షేమ పథకాలు ఇవ్వలేదు, ఒక ప్రాజెక్టు కొత్తగా తెచ్చింది చేసింది లేదు, అభివృద్ధి కనపడే విధంగా చేసింది లేదు, అమరావతి లేదు, పోలవరం ఏది పూర్తి చేయలేదు, ఏది చేయలేదు. కానీ రెండున్నర లక్ష కోట్ల రూపాయల అప్పులు తెచ్చారు. మరి దాన్ని పక్కదారి పట్టించారు. ఆ సమయంలో వచ్చాడు జగనన్న. అంటే రాష్ట్రం అప్పుల పాలైపోయింది, ఆర్థికంగా దివాలా తీసిందని కాగ్ నివేదిక ఇచ్చిన తరుణంలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టి సంక్షేమ పథకాలను ప్రజలకు ట్రాన్స్పరెంట్గా ఎటువంటి అవినీతికి తావు లేకుండా అందజేశాడు. ఈ క్రమంలో రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు నిధులు సమకూర్చడానికి మనకున్నటువంటి పరిమితులు సరిపోవు. ఎందుకంటే ఎఫ్ఆర్బిఎం లిమిట్ ఎంత ఉంటే అంత అప్పులు చంద్రబాబు నాయుడు గారు తెచ్చారు. ఆ అప్పులకు వడ్డీలు, దాని ఈఎంఐలు కూడా జగనన్న కడతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎగ్గొట్టిపోయినటువంటి కాంట్రాక్టర్ల బకాయిలు, విద్యుత్ ఉచిత విద్యుత్ బకాయిలన్నీ జగనన్న కట్టారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు జగనన్న కట్టారంటే ఆయన రాష్ట్రాన్ని దివాలా తీసేసిపోతే చక్కదిద్దారు జగనన్న. ఈరోజు రాష్ట్రం రెవెన్యూ పెరిగింది. రెండు లక్షల కోట్ల బడ్జెట్ నుంచి రెండు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల బడ్జెట్కి వచ్చాము ఐదేళ్లలో. మరి ఇంత పెద్ద ఎత్తున గాడిలోకి పెట్టినటువంటి పరిస్థితుల్లో ఈ సంవత్సరము కొన్ని ప్రాజెక్టులు, మళ్ళీ సంవత్సరం కొన్ని ప్రాజెక్టులు అట్లా ప్లాన్డ్గా వెళ్తా ఉన్నారు జగనన్న. ఆ క్రమంలో ఎమ్మెల్యేలు వెళ్ళి ఆర్థిక పరిమితుల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు వారికి శాంక్షన్స్ చేయలేకపోవడము, దాన్ని రిపీటెడ్గా ఎమ్మెల్యేలు వెళ్ళి ఆయన కలవాలని ప్రయత్నం చేయడము, ఖజానాలో ట్రెజరీలో డబ్బులు లేని పరిస్థితుల్లో ఆర్థిక శాఖ ఫైల్స్ రిజెక్ట్ చేసేటటువంటి పరిస్థితుల్లో ధనుంజయ రెడ్డి గారు వాళ్లకు టైం ఇవ్వలేకపోవడము జరిగిండొచ్చు. కానీ ఏదైనా ప్రభుత్వంలో ఇవన్నీ కూడా ఒక భాగమే. మీరు రమ్మని కూర్చోబెట్టి అటెండ్ అయ్యేసి వాళ్ళ కాఫీ టిఫిన్లు ఇచ్చేసిపోతే పనులు అవ్వవు కదా. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మేము కూడా ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు మాకు పక్కనున్న చిత్తూరు జిల్లాకు హంద్రీనీవాకు గాలేరు నగరి నుంచి దాదాపు ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి ఓ లింక్ కెనాల్ ఇచ్చారు. దాదాపు పదకొండు టీఎంసీల నీళ్ళని తీసుకుపోయేదానికి కాలువను పూర్తి చేశారు, ఒక చిన్న టనల్లు మినహా. మరి దానివల్ల అనంతపురం జిల్లాలో మాకు ఈరోజు ఆ పదకొండు టీఎంసీలు మేము వాడుకునేదానికి అనంతపురం, కర్నూలు జిల్లాలకు అవకాశం కల్పించారు జగనన్న. మరి మూడు జిల్లాలకు జ కలిసి జరిగిన మంచి మా యాక్టివిటీ కనపడేది చిత్తూరు జిల్లాలోనే కనపడుతూ ఉంది. నెక్స్ట్ పేజ్లో ఈ ఈ దఫా గెలిస్తే మేము హెచ్ఎల్సీ మోడర్నైజేషన్ కంప్లీట్ చేద్దాం అనుకున్నాము, తుంగభద్ర నుంచి సమాంతర కాలువను తీసుకొని వద్దాం అనుకున్నాము, రిజర్వాయర్ల నిర్మాణాలు పూర్తి చేద్దాం అనుకున్నాం. కానీ అవకాశం రాలేదు. చూద్దాం ప్రతిపక్షం చేస్తుందేమో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ అందుబాటులోనే ఉన్నారు, ఉంటారు కూడా.
కూటమి వేవులో దాదాపు వైసీపీలోని మహామహులంతా కూడా ఓటమి పాలైన పరిస్థితి. ఇప్పుడు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏంటి, రాజకీయ పరిస్థితి ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
ఎప్పుడు కూడా ఏ రాజకీయ పార్టీకైనా నలభై శాతం ప్రజలు ఉంటారు వెనకంబడి. మాకు నలభై శాతం మంది ఓట్లు వేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి నలభై తొమ్మిది శాతం మంది చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీకి కలిపి వాళ్ళకు కూడా ఓట్లు వేశారు. నలభై ఆరు శాతం బహుశా టీడీపీకి వచ్చున్నాయి, ఏడు ఎనిమిది శాతం జనసేనకు వచ్చున్నాయి. అంటే మాకు వే మాకు ఓట్లు వేసినటువంటి ఈ రెండు కోట్ల మంది ప్రజల తరపున మేము పోరాడాల్సిందే, పోరాటం చేస్తాము. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు తెలుగుదేశం పార్టీ నిలబెట్టుకునేంత వరకు కూడా ప్రజల తరపున ఫైట్ చేస్తాం. వాళ్ళు హామీలు నిలబెట్టుకుంటే మంచిది, అభివృద్ధి చేస్తే మంచిది, ప్రత్యేక హోదా తెస్తే మంచిది. మరి కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు గారిని పిలుస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. మీరు మా జత కట్టండి, ప్రత్యేక హోదా ఇస్తాము, మీరు ముఖ్యమంత్రి అవుతారు, కేంద్రంలోకి మీ మంత్రుల్ని తీసుకుంటాము, మీ ఎంపీలని తీసుకుంటాం, ప్రత్యేక హోదా ఇస్తామనేసి. మరి చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ చేసుకోవాలి, ప్రత్యేక హోదా కోసం కాంగ్రెస్ వైపు వెళ్తారో లేదా ముందుగానే ప్రీఫిక్స్డ్ అగ్రిమెంట్ ఉన్నటువంటి బీజేపీతో వెళ్తారో ఆయన డిసైడ్ చేసుకోవాలి. మా వంతు పోరాటం అయితే మేము చేస్తూనే ఉంటాం. ప్రతి నియోజకవర్గంలో కూడా వేలాది మంది కార్యకర్తలు సంసిద్ధంగా ఉంటారు, ఎనీ టైం ఎనీ ప్లేస్.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ప్రజలు ఆమోదయోగ్యంగా ఉండి వారికి ఓట్లేసి గెలిపించారని చెప్పేసి కూడా రాప్తాడు మాజీ mla thopudurthi prakash reddy చెప్తున్న పరిస్థితి. రాష్ట్రంలో వైసీపీ నేతలపైన కూడా దాడులు జరుగుతున్నాయి. అయితే వారిని ప్రొటెక్షన్ చేసుకోవడం కోసం తాము ఎంత దూరమైనా వెళ్తామని చెప్తున్న పరిస్థితి. రాష్ట్రంలో ఎంత సంక్షేమం అమలు చేసినప్పుడు కూడా తమకు మించి సంక్షేమ పథకాలు చంద్రబాబు చెప్పడంతో ప్రజలు నమ్మారని, అందుకే కూటమి ప్రభుత్వానికి ప్రజలు పట్టం కట్టారని చెప్తున్నారు. అయితే ఈ సంక్షేమ పథకాలన్నీ అమలు చేసే విధంగా కూడా మేము చూస్తామని చెప్పేసి కూడా రా లేని పక్షంలో రానున్న రోజుల్లో ప్రభుత్వం పైన పోరాటం చేసే కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి రాప్తాడు మాజీ mla thopudurthi prakash reddy చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితయ్య, ABP Desam, anantapur.